Audio Jungle. Audio Jungle.
ఈ రోజు తెలంగాణ ఆవిర్వ దినోత్సవ సందర్భంగా జనగామ జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ టౌన్ అధ్యక్షులు కోడూరి మహాత్మచారి ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్వ దినోత్సవని ఘనంగా నిర్వహించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు నల్లగుని బాలకిషన్ గౌడ్ మాట్లాడుతూ.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి కార్యకర్తలకి, తెలంగాణ వాదులందరికీ తెలంగాణ ఉద్యమాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అనేక కోరికల మేరకు తెలంగాణ కోసం సబ్బండ వర్గాలు తెలంగాణ రావడం కోసం అనేక పోరాటాలు చేయడం జరిగింది. తెలంగాణ అమరవీరుల స్ఫూర్తిగా తెలంగాణలో తెలంగాణ రావాలని విద్యార్థులు, యువకులు, రైతులు, తెలంగాణ వాదులంతా చాలా ఉద్యమాలు చేస్తుంటే కూడా తెలంగాణ వస్తుందో రాదో అని నా చావే చిట్ట చివరిగా నా చావు తెలంగాణ కోసం అంకితం చేస్తున్నా అని పన్నెండు వందల మంది తెలంగాణ కోసం అమరులైనారు. మన ఏ సాధన కోసమైతే ప్రాణాలు అర్పించి తెలంగాణ తెచ్చుకున్నామో పది సంవత్సరాలు గత పాలకులు ఆ తెలంగాణ ఉద్యమకారుల ఉసురు వాళ్లకు ముట్టింది. ఎందుకంటే ఏ ఒక్క కోరిక కూడా నెరవేర్చలేదు. ఏ ఉద్యమం కోసం దేనికోసమైతే తెలంగాణ కోసం పనిచేసిరో అవన్నీ పక్కకు పెట్టి ఒక కేసీఆర్ కుటుంబం కోసమే తెలంగాణ వచ్చినట్టుగా ఫీల్ అయి మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీసి అప్పుల రాష్ట్రంగా మార్చారు. మనం తెలంగాణ ఏర్పడ్డప్పుడు లాభాల తెలంగాణతో ఏర్పడి ఈరోజు లక్షల కోట్లకు అప్పుల పాలై ఒక్కొక్క తెలంగాణ వాది మీద, ఒక్కొక్క తెలంగాణ ప్రజల మీద ఎంతో అప్పు చేసి ఉన్నారు. ఈరోజు కవితమ్మ గారు ఒక కొత్త దుకాణం పెట్టుకొని తెలంగాణలో జరుగుతున్నటువంటి అన్యాయాల కోసం నేను కొట్లాడుతున్నా, నేను జాగృతి అనే పేరు మీద పార్టీ పెడుతున్నా, తెలంగాణకు అన్యాయం జరిగిందని ఇప్పుడు గుర్తుకొస్తున్నది. ఆమె మొన్న ఒక మాట మాట్లాడుతూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి మీద, బీసీల కోసం మాట్లాడుతూ ఉన్నది.
తెలంగాణ రాష్ట్రం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం చేశావమ్మా కవితమ్మ గారు? ముప్పై నాలుగున్నర పర్సెంటేజ్ రిజర్వేషన్ శాతం బీసీలకు ఉంటే గత ఎన్నికలలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో దాన్ని ఇరవై మూడు శాతానికి బీసీల రిజర్వేషన్ తగ్గిస్తే అప్పుడు బీసీలు గుర్తుకు రాలేదా? మహిళల కోసం మాట్లాడుతూ ఉన్నావు. నీ మంత్రివర్గంలో, మీ నాన్న మంత్రివర్గంలో కనీసం ఒక్క మహిళకు కూడా మంత్రివర్గంలో స్థానం కల్పించని మీరు ఈరోజు మహిళల కోసం మేము కొట్లాడతామని ముందుకు వస్తున్నాం. మీ కుటుంబ తగాదాలు, మీ ఆస్తి పంపకాలు జరగకుండా రేపు మీ నాన్న, మీ బావ, మీ అన్న జైలుకి వెళ్తే పార్టీ ఇంకొకరి చేతిలో పోద్దనే ఆలోచనతోని ఇప్పుడు ఒక జాగృతి పేరుతోని ముందుకు వస్తా ఉన్నాం. తెలంగాణ ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ఆ నినాదం కనుక పెట్టుకొని వస్తే ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు తిరగనివ్వరని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.